నమస్కారం. ఈరోజు విశాఖపట్నానికి సంబంధించినటువంటి ఒక ప్రధాన సమస్యలు, సుదీర్ఘకాల సమస్యలు. నేను కూడా మొట్టమొదటి శాసనసభ్యుడిగా పెందుర్తి నియోజకవర్గంలో ఉండేటప్పుడు ఈ పంచగ్రామాలన్నీ కూడా పెందుర్తి నియోజకవర్గంలో ఉండేవి. అందులో ఉండేటువంటి ఆ రోజు కూడా 98లో తెలుగుదేశం ప్రభుత్వంలోనే 578 జీవోని రెగ్యులరేషన్ కోసం ఇవ్వటం, చాలా వరకు కొంతమంది అప్పుడు రెగ్యులరైజ్ చేసుకోవడం అనేటువంటిది కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా. తర్వాత కాలంలో ఉండేటువంటి ప్రభుత్వాలు వీటి పట్ల అంటే ఈ వీటిని రెగ్యులరైజ్ చేయాలనేటువంటి ఆలోచన కానీ ఒక జీవోస్ రూపంలో ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. మరలా 229 ఇప్పుడే పల్లా గారు చెప్పినట్టు ఆ జీవోని 2014-19లో మరలా మన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాతే రెగ్యులైజ్ చేయాలనేటువంటి ఆలోచన చేయటం. ఇక్కడ రెండు ఇష్యూస్, ఇనామ్ అబాలిషన్ యాక్ట్ కానీ ఎస్టేట్ అబాలిషన్ యాక్ట్ కానీ ఉండేటువంటి రైతు వారి ఎవరైతే భూ హక్కులు ఉన్నాయో వాళ్ళకి పూర్తి హక్కులు సంక్రమించినాయి. దురదృష్టం కొద్దీ ఈ 5 గ్రామాలు అన్సెటిల్డ్ విలేజ్లుగా సెటిల్మెంట్ జరిగే నాటికి ఇవి సెటిల్మెంట్ జరగకపోవటం వల్ల అక్కడ సెటిల్మెంట్ ఫేర్ అడంగల్ అనేటువంటి క్రియేట్ కాకపోవడం వల్ల వీటన్నిటికీ కూడా ఓన్లీ కొలమానం గిల్మెన్ అనేవారు 1903లో చేసినటువంటి సర్వే, అంటే మైనర్ గార్డియన్ ఉండేటప్పుడు ఒక బ్రిటిష్ ప్రభుత్వం మద్రాస్ ప్రెసిడెన్సీ నుంచి గిల్మన్ అనేటువంటి ఐసీఎస్ అధికారిని అపాయింట్ చేయడం వల్ల ఆయన చేసిన సర్వే ఒకటే కొలమానం తప్ప ఇంకొక రకమైనటువంటి రైతు హక్కులు నిర్ధారించుకునే అవకాశం లేకపోవటం, తర్వాత కాలంలో ఇవన్నీ కూడా న్యాయస్థానాల్లో కానీ రెవెన్యూ కోర్టుల్లో కానీ వివిధ దశల్లో ఉండటం వల్ల ఈ రోజు సమావేశం కేవలం ఎవరైతే కన్స్ట్రక్షన్స్ జరుపుకుని ఉన్నారో, స్ట్రక్చర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఒక బాధ్యతగా, ఎందుకంటే వీటి హక్కుల గురించి డీటెయిల్ డిస్కషన్స్ జరిగితే మళ్ళా ఇంకో కాంప్లికేషన్ వస్తుంది కాబట్టి ప్రభుత్వం ఒక చిత్తశుద్ధితో ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విలువైన భూమి ఇచ్చిన ఈ సమస్య పరిష్కారం చేయాలని సుమారు 5,438 కోట్ల విలువైనటువంటి భూమిని ఈరోజు సింహాచలం దేవస్థానంకి ఇస్తూ 12,000 కుటుంబాలకు లబ్ధి కలిగే విధంగా ఈరోజు ఒక నిర్ణయం, అంటే వీటిని న్యాయస్థానాలకి ఏ అభ్యంతరం లేకుండా ఉండేటట్టుగా ఒక ప్రతిపాదన అనేటువంటిది ప్రభుత్వం ఒక అడుగు ముందుకు వేయటం అనేటువంటి జరిగింది. డెఫినెట్గా విశాఖపట్నంలో ఒక సుదీర్ఘకాల సమస్య పరిష్కారం అవుతుందనేటువంటి భావం ఈరోజు డెసిషన్ వల్ల కలిగింది. రెండో అంశం ఏదైతే ఈ మిగిలిన హక్కులకు సంబంధించినటువంటి సమస్య, ఎందుకంటే ఇది 70% సమస్య పరిష్కారం అయిపోతుంది ఈరోజు ఆ పంచగ్రామాల్లో. మిగిలింది ఏదైతే ఉందో దాన్ని సెకండ్ ఫేజ్లో మరలా దేవాదాయ మంత్రి గారు అలాగే రెవెన్యూ మంత్రి గారు ఒక కమిటీలా మరలా దీనిపైన ఏ రకంగా ఆలోచన చేయాలనేటువంటిది చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ 296 388 స్టేట్ వైడ్ వచ్చిన జీవోని ఎక్కువ శాతం విశాఖపట్నం జిల్లాలోనే ఉపయోగించుకోవడం జరిగింది. రెవెన్యూకి సంబంధించినటువంటిది మీ అందరికీ తెలుసు. ఒక ఐవీఆర్ఎస్ ద్వారా పట్టాలు ఇచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు పసుపు కుంకుమ ఇచ్చి విశాఖపట్నంలో వేల సంఖ్యలో పట్టాల పంపిణీ జరిగితే ఒక జాతర మాదిరిగా ఎక్కడైనా ఏదైనా అవినీతి జరిగిందేమో పట్టాల పంపిణీ రెవెన్యూ యంత్రాంగం అనగానే ఒక డిస్సాటిస్ఫాక్షన్ ఉంటుంది పబ్లిక్లో, ఏదైనా దీనిలో అవినీతి జరుగుతుందనే ఉద్దేశంతో ఐవీఆర్ఎస్ పెడితే 99% ప్రజల నుంచి ఒక చక్కగా పట్టాలు పంపిణీ అని జరిగిందని వచ్చినటువంటి ఆ రిజల్ట్స్ మీ అందరికీ తెలుసు. విశాఖ నగరం 2019-21లో కూడా నగరంలో శాసనసభ్యులు అందరం కూడా గెలవడం అనేటువంటి జరిగిందంటే ఈరోజు అక్కడ ఉండేటువంటి ఇది ఒక ప్రధాన, ఎందుకంటే విశాఖపట్నం అనగానే పోర్ట్ ల్యాండో లేకపోతే రైల్వేసో లేకపోతే డిఫెన్సో ప్లెయిన్ ఏరియాస్ అన్నీ కూడా గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఏరియాస్గానే పరిగణించబోయి ఉపాధి కోసం వచ్చిన వాళ్ళందరూ కూడా ఎక్కడ ఆశ్రయం దొరికితే అక్కడ నివాసం ఏర్పరచుకున్నారు. సో వేల సంఖ్యలో అర్హులైనటువంటి వారు ఉండడం వల్ల ఈ 296 388 జీవోల్లో వేల సంఖ్యలో దరఖాస్తులు రావడమే కాకుండా వాటిని కూడా ఒక సాంకేతిక పరంగా ఒక పట్టాని వాళ్ళ లాంగిట్యూడ్ లాటిట్యూడ్ కూడా మొత్తం ఓవరాల్గా కంప్యూటరైజ్ చేసి వాళ్ళకి హద్దుల సమస్య కూడా రాకుండా ఉండేటట్టుగా ఆ రోజు పట్టాలు ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత ఆ పట్టాలోనే 2 ఏళ్ల తర్వాత వీళ్ళు ట్రాన్స్ఫరబుల్ రైట్స్ కూడా, ఇప్పుడే డిఫామ్ పట్టా ఇచ్చారంటే ట్రాన్స్ఫరబుల్ రైట్స్ ఉండవు, కేవలం అనుభవించే హక్కు ఉంటుంది. అలాంటిది కాకుండా వీళ్ళకి ఏదైనా తనఖాలు పెట్టుకున్నా లేకపోతే అప్పు తీసుకోవాలన్నా బ్యాంకులు వెళ్ళి వాళ్ళకి ఏదైనా ఉపయోగపడేటట్టు ఆస్తి ఉండాలి, సంపూర్ణ హక్కులు ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఆ రోజు 296 పేదవాడికి ఉద్దేశించి 100 గజాల లోపు ఉచితంగా ఇవ్వడానికి, మిగిలిన వాటికి ఒక స్వల్ప ధరను నిర్ణయించి 388 కూడా రావడం జరిగింది. మీ అందరికీ తెలుసు. దానిలో చాలా మంది రాష్ట్రంలో వచ్చినటువంటి జీవోలో విశాఖపట్నంలో ఉపయోగించుకోవడం జరిగింది. కానీ దురదృష్టం కొద్దీ గత పాలకులు మరలా ఆ ట్రాన్స్ఫరబుల్ రైట్స్ గురించి ఏ నిర్ణయం తీసుకోకపోవడం వల్ల వారు ఇప్పటికీ కూడా ఆ పట్టాసు ఈ డిఫామ్ పట్టా కానీ పూర్వం ఇచ్చినటువంటి డిఫామ్ పట్టా కానీ పరిగణించే పరిస్థితి వచ్చింది. దానికి ఈరోజు ఇప్పటి నుంచే ఎఫెక్ట్ అయ్యే విధంగా ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది. గతంలో ఇచ్చిన పట్టాలన్నీ కూడా వాళ్ళకి ఫుల్ రైట్స్ వచ్చేటట్టుగా, ఆ టైటిల్ దానిపైన పూర్తి సంపూర్ణ హక్కులు కలిగే విధంగా నిర్ణయం తీసుకోవడం అనేటువంటిది నిజంగా విశాఖపట్నంలో వేల సంఖ్యలో, ఇది రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ ఉపయోగపడుతుంది. విశాఖపట్నంలో ప్రధానంగా వేల సంఖ్యలో ఉండేటువంటి వారికి అందరికీ ఇది ఉపయోగపడుతున్నందుకు ముఖ్యమంత్రి గారికి అదేవిధంగా రెవెన్యూ మంత్రి గారికి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం విశాఖ ప్రజల తరపున.